హాయ్ అండి, నమస్తే, welcome back to Missus Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారు కదా? సో ఇవాళ కూడా ఒక మంచి పవర్ఫుల్ అండ్ రెమెడీతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. సో మీకు ఎక్కువ హెయిర్ ఫాలింగ్, డాండ్రఫ్ ఉంటే నేను చెప్పే ఈ రెమెడీ ఒక్కసారి ట్రై చేయండి. మీకు హెయిర్ ఫాలింగ్, డాండ్రఫ్ ఏడు రోజుల్లోనే తగ్గుతుంది. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే కన్నా మినప్పప్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ అనేది తీసుకోవాలండి. ఒకవేళ హెయిర్ అనేది ఎక్కువ లాంగ్గా థిక్గా ఉంటే ఒక మూడు స్పూన్లు అనేది తీసుకోండి. ఇక్కడైతే నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే మినప్పప్పు అయితే తీసుకున్నాను. సో మినప్పప్పు చాలా మంచిది మన హెయిర్కు. సో అందుకని మినప్పప్పుతో ఈరోజు ఒక మంచి పవర్ఫుల్ అండ్ రెమెడీ చేయబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ మాదిరిగా స్టీల్ బౌల్ అనేది తీసుకొని మినప్పప్పు అంతా వేసేసుకున్నాక సో మెయిన్ మళ్ళీ మనం ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక్క రెండు స్పూన్లు అవిసె గింజలు అనేది వేసుకోవాలి. అవిసె గింజలు ఎంత పవర్ఫుల్ అనేటివి మన హెయిర్కు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో రెండు స్పూన్లు అవిసె గింజలు అనేది వేసుకోవాలి. సో అవిసె గింజలు వేసేసుకున్నాక మనం ఇప్పుడు వచ్చేసి అల్లం అయితే ఇంత ఒక ఇంచ్ అనేది తీసుకోవాలి. అల్లం కూడా చాలా మంచిదండి. సో అల్లం హెయిర్కి యూజ్ చేయవచ్చునా అని చాలామందికి డౌట్ ఉంటుంది. చాలా మంచిదండి హెయిర్కి మనం వాడితే. సో అల్లం కూడా ఈ మాదిరిగా చిన్న ముక్కలు మూడు పీసులుగా కట్ చేసేసి వేసేసుకొని ఒక గ్లాసు మనం తాగే నీళ్ళు అనేది వేసుకోవాలి. ఈ మాదిరిగా ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసేసినాక స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. స్టవ్ అయితే ఇలా అస్సలు పెట్టకూడదు. స్పూన్తో ఈ మాదిరిగా మధ్య మధ్యలో మనం మిక్సింగ్ అనేది చేస్తూ ఉండాలి. సో మనకు ఉడకంగా ఉడకంగా చిక్కు పడుతుంది. చిక్కు పడినాక అప్పుడు మనం ఆఫ్ చేసుకోవాలి. సో క్వాంటిటీ ఎలా రావాలంటే మనం వేసిన ఒక గ్లాస్ నీళ్ళు అర్ధ గ్లాసు నీళ్ళు వచ్చేదాకా ఉడికించుకోవాలి. సో మనము అవిసె గింజలు వేసినాం కాబట్టి కొంచెం చిక్కగా లిక్విడ్ మాదిరిగా వచ్చింది. సో అంతటిదాకా ఉడికించుకోవాలి. స్టవ్ అయితే కన్నా హైలో అస్సలు పెట్టద్దు. ఈ మాదిరిగా మీడియంలో పెట్టుకొని ఉడికియాల. సో ఈ మాదిరిగా ఉడకంగా ఉడకంగా మనకు చిక్కబడుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే కొంచెం చిక్కబడింది. సో మనకు ఈ మాదిరిగా టచ్ చేసినప్పుడు తీగలాగా రావాల. సో తీగలాగా వచ్చే మనకు కరెక్ట్గా మనకు క్వాంటిటీ వచ్చేసింది అనమాట. సో మనం ఇలా చేత్తో పట్టుకుంటే తీగలాగా వచ్చి అప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి, లేదంటే ఉడకబెట్టాల. సో ఇప్పుడైతే కనుక రెడీ అయిపోయింది. ఈ మాదిరిగా మనము తీగలాగా వచ్చింది అంటుకుంటే అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా ఈ మాదిరిగా రావాల. మనం వేసిన ఒక గ్లాస్ నీళ్ళు అర్ధ గ్లాస్ నీళ్ళు వచ్చి మనకు ఈ మాదిరిగా కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఎప్పుడైతే కనుక మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలండి. చల్లారినాక అస్సలు చేయకూడదు, ఎందుకంటే మనము ఇందులో అవిసె గింజలు వేసినాం కాబట్టి మనకు లిక్విడ్ లాగా అయిపోతుంది, ఫిల్టర్ అవ్వదు. సో వేడిగా ఉన్నప్పుడే మనము ఆఫ్ చేసుకోవాలి. సో ఈ మాదిరిగా కరెక్ట్గా తీగలాగా రావాలి మనకు, అప్పుడు మనకు కరెక్ట్గా వచ్చింది. అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వెంటనే వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడైతే వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ అయితే చేసేస్తా ఉన్నాను, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే మనం చేసుకోవాలి, లేదంటే అస్సలు మనకు ఫిల్టర్ అనేది అవ్వదు. సో వేడిగా ఉన్నప్పుడే చేయండి. మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసేసినాక ఇందులో వచ్చేసి మనము సో అలోవెరా జెల్ వచ్చేసి ఒక్క అర్ధ స్పూన్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ అలోవెరా ఉన్నా కూడా వేసుకోండి, లేదంటే షాప్లో తెచ్చుకునేదైనా వేసుకోండి. నేనైతే షాప్లో తెచ్చుకున్న అలోవెరా జెల్ అయితే ఒక స్పూన్ కానీ లేదంటే ఒక అర్ధ స్పూన్ కానీ వేసుకోండి. సో నేను ఇక్కడైతే ఒక అర్ధ స్పూన్ అయితే వేసినాను. సో ఇందులో మనము మెయిన్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ కూడా ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. మీ దగ్గర ఇంకా విటమిన్ ఈ క్యాప్సుల్ ఉంటే కనుక వేసుకోండి, ఇంకా చాలా మంచిది. మీరు ఈ మాదిరిగా ఈ రెమెడీ ట్రై చేసినారంటే మీకు హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ అనేది విపరీతంగా పెరుగుతుంది. నిజమేనండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెమెడీ వాడటం వల్ల హెయిర్ అయితే కనుక సిల్కీగా స్మూతీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటా ఉన్నాను. కోకోనట్ ఆయిల్ అలాగే మనము ఇందులో అలోవెరా జెల్ వేసేసినాం కదా, మొత్తం కూడా మిక్స్ చేయాలి. బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే బాగా కలిసిపోతుంది ఆ లిక్విడ్లో. సో ఈ మాదిరి కలిపేసినాక పూర్తిగా చల్లారినాక అప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, ఇక్కడైతే పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిపోయినాక ఇప్పుడైతే మనము హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. సో బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా వాడచ్చునండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూడండి లిక్విడ్ లాగా అయిపోతూ ఉంది. చల్లారిపోతే మనకు లిక్విడ్ లాగా అయిపోతుంది. సో మొత్తం కూడా చల్లారినాక అప్పుడు హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. హెయిర్కి వచ్చేసి ఈ మాదిరిగా మొత్తం కూడా అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మసాజ్ చేసుకొని ఒక గంట సేపు కానీ లేదంటే రెండు గంటల సేపు ఉన్నా కూడా ఏం కాదండి. సో ఒక రెండు గంటల సేపు అలాగే వదిలేసి నార్మల్ షాంపూ, మీరు ఏది షాంపూ వాడతారో ఆ షాంపూ కొద్దిగా వేసుకొని వాష్ చేసేసుకోండి. అప్పుడు హెయిర్ అనేది స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. మనకి హెయిర్ ఫాలింగ్ డాండ్రఫ్ వన్ వీక్లోనే తగ్గుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.